నమస్తే, నేను ప్రియా. Welcome to V S three six nine news. Jagan పుట్టినరోజు వేడుకలకు హాజరైన శ్రీశైల నియోజకవర్గంలో సమన్వయకర్త శిల్పా భువనేశ్వర్ రెడ్డి. శ్రీశైల దేవస్థానంలో జగన్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించుకున్న వైసీపీ నాయకులు, కార్యకర్తలు. సిద్ధరామప్ప కాంప్లెక్స్ లో ఉన్న శిల్ప సేవా సదనంలో జగనన్న పుట్టినరోజు కార్యక్రమంలో కేక్ కట్ చేసి శిల్ప భువనేశ్వర్ రెడ్డి కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొని కార్యక్రమం జయప్రదం చేశారు. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున ఆలయం ముఖద్వారం వద్ద గంగాధర మండపం వద్ద జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను నూట ఒక కొబ్బరికాయలు సమర్పించి పుట్టినరోజు వేడుకలు నిర్వహించిన శిల్పా భువనేశ్వర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో సచివాలయ కన్వీనర్ జిల్లా లక్ష్మీదేవి, సచివాలయ కన్వీనర్ నటరాజ్, జేసీఎస్ మండల కన్వీనర్ రజాక్, టీఎండి రఫీ, విష్ణు, అంజలి, పార్వతి, లోకేష్ చౌదరి, అమోదర సూల్ తదితర వైసీపీ నాయకులు, కార్యకర్తలు కార్యక్రమంలో పాల్గొన్నారు.
Happy birthday to you Jagan. ఎక్కువ పెడితే రియాక్షన్ అవుతుంది, ఎక్కువ పెడితే రియాక్షన్ రైట్, ఎక్కువ పెడితే రియాక్షన్ అవుతుంది. రియాక్షన్ కదా మేడం.
ఫోటో తీయడానికి లేదని చెప్పాడు వెనక.
ఏది వినాయకుడి కదా?
నాకే తెలుసు, అట్నే రమ్మన్నా.
ఇంకా చాలా మంది ఉన్నారు. తీయండి, తీయండి. కేక్ తీసి పక్క తీసేయాలి. కేక్ పక్క తీసేయాలి. కేక్ కట్ చేయాలి అందరికి. లే, ముందు మాట్లాడదాం, మాట్లాడదాం, మాట్లాడాలి కదా. నమస్కారం. ఈరోజు గౌరవనీయులు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యుల యొక్క జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జన్మదినం సందర్భంగా అందరం కూడా ప్రేమతో మన శ్రీశైలానికి చెందినటువంటి వైసీపీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, ముఖ్యంగా మన ముఖ్య అతిథి భువనేశ్వరుడు గారు ఈరోజు మన కార్యాలయానికి వచ్చి మనం ఈ బర్త్డే యొక్క కార్యక్రమాన్ని జరుపుకోవడం చాలా సంతోషం.
మన కార్యకర్తలు, మన పార్టీ నాయకులు అందరూ ఒకచోట చేరి జగనన్న పుట్టినరోజుని ఎంతో సంతోషంగా జరుపుకుంటున్నాం. సాక్షిగా మనందరి తరపున వేడుకుంటున్నాం.
నమస్కారం. జన్మదిన శుభాకాంక్షలు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మనందరి తరఫున. శ్రీశైల పుణ్యక్షేత్రంలో ఈరోజు వారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం మనందరి అదృష్టం. రాష్ట్రంలో ప్రత్యేకమైన స్థానం ఉన్నటువంటి గ్రామం మన శ్రీశైల గ్రామం, మన శ్రీశైల క్షేత్రం. మరి ఇరవై ఏడో తారీఖు వారు ఈ క్షేత్రానికి వస్తున్నారన్న చక్రపాణి రెడ్డి గారు కూడా మనకు ఉండడం మన అదృష్టం. వారిని మరియు ముఖ్యమంత్రి గారిని ఖచ్చితంగా అధిక మెజార్టీతో గెలిపించుకొని మన గ్రామానికి రాబోయే కాలంలో మంచి సస్యశ్యామలమైనటువంటి వనరులు, వసతులు అన్నీ కూడా సాధించుకోవాలని ఈ సందర్భంగా గ్రామ ప్రజలందరి తరఫున వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియ తెలియజేస్తూ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున ఆశీస్సులతో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం కావాలి, శిల్పన్న మళ్ళీ ముఖ్యమంత్రి గారు కావాలి.
జై జగన్, జై జగన్, జై శిల్ప.
గౌరవనీయులు పెద్దలు మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈ పుణ్యక్షేత్రం శ్రీశైల పుణ్యక్షేత్రం నందు మా నాయకులందరి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుపుకోవడం ఎంతో అదృష్టంగా భావిస్తా ఉన్నాం.
రాష్ట్రమంతా కూడా జగనన్న పుట్టినరోజును ఒక కోలాహలంగా పండుగ వాతావరణంలో సేవా కార్యక్రమాలు, బ్లడ్ డొనేషన్ కార్యక్రమాల ద్వారా ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం. అందులో భాగంగా మన శ్రీశైలం నియోజకవర్గంలో కూడా మహానంది, బండాత్రు, వెలుగోడు, ఆత్మకూరు అన్ని చోట్ల కూడా బట్టల కార్యక్రమం కావచ్చు, శిల్పన్న చేతుల మీదుగా, అలాగే బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో సేవా కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధిలో కూడా మనం రాష్ట్రం ముందుగా దూసుకెళ్తా ఉంది. అలాగే ఈ యొక్క పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఈ యొక్క